ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా, మరి జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా Yuva Foundation ఆధ్వర్యంలో 2K run ఏర్పాటు చేయడం జరిగింది. మరి జగిత్యాల బస్టాండ్ నుంచి బ్రిడ్జి దాకా 2K run ఏర్పాటు చేసి యువతకు స్ఫూర్తినిచ్చేటువంటి స్వామి వివేకానంద వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని యువకులంతా కూడా మరి గొప్ప శక్తిగా ఎదగాలని ఫౌండేషన్ చైర్మన్ రాజశేఖర గారికి, అదేవిధంగా పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క యువకులకు యువజన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు జాతీయ యువజన దినోత్సవం, స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని వేములవాడ పట్టణంలో మరి Yuva Foundation ఆధ్వర్యంలో ఈ 2K run ఏర్పాటు చేసినందుకు ముందుగా Yuva Foundation వారిని అభినందిస్తూ, యువతను అంటే సన్మార్గంలో యువత అంటే ఇనుప నరాలు ఉక్కు కండలు కలిగిన వారిని ఇస్తే ఈ దేశాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆ వివేకానందుడు ఆలోచన. అటువంటి ఆలోచన కలిగిన యువత ఈ దేశానికి అవసరం కాబట్టి ఈ స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని ఈ రోజు 2K run నిర్వహించడం జరుగుతుంది.
స్వామి వివేకానంద 161వ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం జనవరి 12న జాతీయ యువజన దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు Yuva Foundation ఆధ్వర్యంలో యువతకి 2K run నిర్వహించడం జరుగుతుంది. స్వామి వివేకానంద యువత సన్మార్గంలో నడవాలని ప్రపంచ దేశాలకు మన యొక్క భారతదేశ ఘనతను చాటి చెప్పారు. అదేవిధంగా ఆయన యొక్క సూక్తులు నేటికి భవిష్యత్ తరాలకు కూడా యువతకు ఎంతో ఆదర్శప్రాయం కాబట్టి వివేకానందుని యొక్క స్ఫూర్తిగా ముందుకు వెళ్లాలని ప్రతి ఒక్క యువతకు జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.